ఓకే, సో అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి శుభదినం. మీరు ఆ మంచి శుభదినంకి ఈరోజు కాణిపాకం టెంపుల్ రావడం జరిగింది. సో ఖచ్చితంగా ఈ వచ్చే ఒక రెండు నెల చాలా ఇంపార్టెంట్. మీరు హార్డ్ వర్క్ చేయాలి, మీరు మంచిగా చదవాలి. మీరు హార్డ్ వర్క్ చేస్తే చదివితే మీ పేరెంట్స్ ఇంకా అంటే ప్రౌడ్ ఉంటారు. సో ఖచ్చితంగా ఏం టైం వేస్ట్ చేయకుండా డిసిప్లిన్ పరంగా మీరు చేయాలి. సో ఈరోజు మంచి శుభదినం. నేను ఎమ్మెల్యే గారికి మరియు ఈఓ కాణిపాకం ఇద్దరికి మరియు డోనర్స్ కి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అండ్ చాలా ఒక మంచి ఇనిషియేటివ్ ఇది. సో ఖచ్చితంగా మీ భవిష్యత్తు బాగుంటుంది నేను కోరుతున్నాను. ధన్యవాదాలు.
నమః ఓం నాగాభరణభూషితాయ నమః ఓం నాగయజ్ఞోపవీతపరాయ నమః ఓం సాక్షాత్ దీపం దర్శయామి ధూపాయ విఘ్నదేవానాం ధూపోయం ప్రతిదేశం చిత్రమాలా విభూషితం చిత్రరూపరథం దేవం వందేహం గణనాయకం ప్రదాయనే కైవల్యానందరూపాయ శ్రీ గణేశాయ
ఉంటే పెద్దవారు మగవాళ్ళు వేసుకోండి. బిడ్డలు ఏడ్చేదండి, అదే బిడ్డలు అవుతుంది. బిడ్డలు ఉంటే బిడ్డలకి దండ వేయండి. బిడ్డలు ఏడ్చే విధంగా ఉంటే మగవాళ్ళు వేసుకోండి. బిడ్డలు ఏడిపించే ఉంటే చిన్న బిడ్డ అవుతుంది. ఇప్పుడు వేయబట్టి బియ్యంలో ఓంకారం పలకలో ఉంది, కానీ బియ్యంలో మూడు సార్లు రాయించండి. మూడు సార్లు రాసిన తర్వాత పలక తీసుకోండి. బియ్యంలో ఓంకారం రాసిన తర్వాత పలకలో ఓం నమః శివాయ.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం నందు ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి పవిత్రమైనటువంటి దినము. ఈరోజు సరస్వతి అమ్మవారి ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమాలన్నీ కూడా చాలా దిగ్విజయంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, ఈవో గారు, ఉభయదారులు అందరూ కూడా విచ్చేసి జయప్రదం చేస్తున్నారు. ఈ యొక్క స్వయంభూ వినాయక స్వామి ఆలయంలో మనకు ఆంజనేయ స్వామి టెంపుల్ను ఒక డోనరు పునర్నిర్మాణం చేస్తున్నారు కాబట్టి ఆ ఆ కార్యక్రమం పూర్తి చేయాలి కాబట్టి స్వామివారిని ఇవాళ మంచి రోజు కాబట్టి బాలాలయంలో ఉంచడం జరిగింది. భక్తులందరూ కూడా అక్కడ దర్శనం చేసుకొని ఈ కార్యక్రమం పూర్తి అయిన తర్వాత, కుంభాభిషేకం అయిన తర్వాత అందరికీ కూడా దర్శన భాగ్యం కల్పిస్తారని చెప్పి తెలియజేస్తున్నారు.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కాణిపాక నందు మనం సరస్వతి యాగం చేసి ఆ, పిల్లలందరికీ కూడా, టెన్త్ క్లాస్ రాస్తున్న పిల్లలందరికీ కూడా ఒక పెన్ను, ఒక ప్యాడు బహుకరిస్తున్నాం. సో దీనికి ఆ, సంకల్పం చేసిన మన ఎమ్మెల్యే గౌరవనీయులు మురళీమోహన్ గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. వారి సంకల్పంతో ఈ ఈ- ఈ యొక్క ఆలోచన వచ్చి ఇక్కడ మనం సరస్వతి యాగం చేసి అందులో పూజలో పెట్టినటువంటి పెన్ను మరియు పరీక్ష ప్యాడు పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది. టెన్త్ క్లాస్ పిల్లలకి ఆ, ఒక ఆశీర్వచనం లాగా వినాయక వరసిద్ధి వినాయకుడి దగ్గర స్థానంలో జరగడం అంటే వాళ్ళ వంద వంద శాతం ఉత్తీర్ణత సాధిస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ కార్యక్రమానికి మనకు అనుమతులు ఇచ్చి సహకరించిన వారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మన జిల్లాలో టెన్త్ క్లాస్ విద్యార్థులందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత సాధించి వారందరూ మన జిల్లాకు మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను. Thank you.
Kanipaka Varasiddhi Vinayaka Swamy వారి ఆలయంలో ఈరోజు విశిష్టమైనటువంటి అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. మొదటగా ఆలయ ప్రాంగణంలోని ఆంజనేయ స్వామి వారి ఆలయ పునర్నిర్మాణం కోసం చేపట్టినటువంటి కార్యక్రమంలో భాగంగా బాలాలయ మహోత్సవం నిర్వహించడం జరిగింది. ఆలయాన్ని పునర్నిర్మించాలంటే శాస్త్రోక్తంగా జీర్ణోద్ధరణ జరిగినటువంటి ఆలయాల్లో బాలాలయం జరిపి ఆ తరువాత ఆలయాన్ని పునర్నిర్మించడం అనేది సాంప్రదాయం. అర్చకులు, పండితులు, పెద్దల నడుమ, అధికారుల నడుమ ఈరోజు బాలాలయ మహాసంప్రోక్షణ జరిగింది. రేపటి నుంచి ఆలయ పునర్నిర్మాణం పనులు వేగవంతంగా జరుగుతాయి. ఈ ఆలయ పునర్నిర్మాణానికి పూనుకున్నటువంటి దాతలకి కాణిపాకం ఆలయం తరపున, ఉభయదారుల తరపున, పూతలపట్టు నియోజకవర్గ ప్రజల పక్షాన, నా పక్షాన నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆ వరసిద్ధి వినాయకుడు అన్ని వేళల వారికి ఆశీర్వాదం ఇచ్చి వారు చేపట్టే కార్యక్రమాలన్నింటిలో కూడా విజయం చేకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తున్నా. రెండవది, వసంత పంచమి పురస్కరించుకొని ఆలయంలో ఈరోజు అక్షరాభ్యాసం, అదేవిధంగా నామకరణం జరిగింది. కొన్ని వందల కుటుంబాలు ఈరోజు అక్షరాభ్యాసం కోసం, నామకరణం కోసం రావడం జరిగింది. కాణిపాకం యొక్క విశిష్టత, ప్రాధాన్యత, ప్రాశస్త్యం తెలుసుకున్నటువంటి వేలాది మంది భక్తులు ఇక్కడికి ఈ కార్యక్రమం కోసం రావడం జరుగుతుంది. భవిష్యత్తులో ఈ కార్యక్రమం మరింత దేదీప్యమానంగా జరుగుతుందని నేను గట్టిగా విశ్వసిస్తున్నా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బాసరలో అక్షరాభ్యాసం చేసుకోవడం కోసం ప్రభుత్వం అధికారికంగా అనుమతి ఉండేది. అయితే విభజన తరువాత నవ్యాంధ్రప్రదేశ్లో అలాంటి అవకాశం కాణిపాకం ఆలయానికి వస్తుందని నేను విశ్వసిస్తున్నా. ఆ విఘ్నేశ్వరుడి ముందు ఒక సంకల్పం తీసుకుంటున్నా. ఆ అవకాశాన్ని కాణిపాకం ఆలయంలో చేసేదానికోసం గౌరవ ముఖ్యమంత్రి గారిని, విద్యాశాఖ మంత్రిని కూడా సంప్రదించి, అవసరమైతే అసెంబ్లీలో కూడా చర్చించి ఆ అవకాశాన్ని కాణిపాకం తీసుకొచ్చేంత వరకు ప్రయత్నం చేయాలని చెప్పి కూడా గట్టిగా సంకల్పం చేసుకుంటున్నా. మూడో అంశం, ఎన్నడూ లేని విధంగా ఈ ఆలయంలో ఈ వసంత పంచమి రోజున సరస్వతి యాగం నిర్వహించి పూజ చేసుకున్నటువంటి ఆ పుణ్య ఫలాన్ని విద్యార్థులకు అందజేయాలని నిర్ణయించడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఈవో గారు అందరి సంపూర్ణ సహకారంతో వేలాది మంది విద్యార్థులకి ఈరోజు స- సరస్వతి యాగంలో వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి ఆశీర్వచనం చేయబోతున్నాం. మనమందరం కూడా సరస్వతి కటాక్షంతో ఎదగాలని ఆకాంక్షిస్తాం. అదేవిధంగా ప్రభుత్వ బడుల్లో చదువుతున్నటువంటి వారు, సంక్షేమ హాస్టల్లో చదువుతున్నటువంటి వారు, అదేవిధంగా వెనుకబడినటువంటి హాస్టల్లో చదువుతున్నటువంటి వారు, వీరందరినీ కూడా పిలిపించి ఈరోజు ఆశీర్వచనం చేయడం జరుగుతుంది. వారందరికీ కూడా పరీక్షకు వెళ్లే సమయంలో ప్యాడ్, పెన్ అన్నింటినీ కూడా పూజ చేసి ఇవ్వడం జరుగుతుంది. వారి జీవితాలు మెరుగుపడాలి, వారి ద్వారా ఈ సమాజం బాగుపడాలి, ఈ సమాజం మరింత పురోభివృద్ధి చెందాలన్నది ఈ కార్యక్రమం యొక్క ఆకాంక్ష. సరస్వతి కటాక్షం ఉన్న వారికి సమాజంలో గౌరవం ఉంటుంది. సమాజంలో గౌరవింపబడేవారు సమాజానికి సంబంధించినటువంటి మంచి పనులు చేస్తారు. కాబట్టి సమాజ హితం కోసం, జనహితం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కొన్ని వేల మంది విద్యార్థులు ఈరోజు కార్యక్రమానికి హాజరవుతున్నారు. వారందరికీ కూడా అమ్మవారి ఆశీర్వాదంతో పాటు విఘ్నేశ్వరుడి యొక్క ఆశీర్వాదం కూడా అందించి, ప్రసాదాలు అందించి వారందరినీ కూడా ఆశీర్వదించడం జరుగుతుంది. ఒక సత్కార్యానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అందరూ సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.